టైమ్స్ టుడే తెలుగు టీవీ ప్రారంభోత్సవ కార్యక్రమం సోమవారం అట్టహాసంగా జరిగింది. ఆఫీసర్స్ క్లబ్ వేదికగా జరిగిన ఈ కార్యక్రమానికి సమాచార కమిషనర్ శామ్యూల్ జొనాథన్ అతిథిగా హాజరయ్యారు. టీవీ ఛానల్ స్టిక్కర్ తో పాటు లోగోని ఆవిష్కరించిన అనంతరం ఆయన మాట్లాడారు. టైమ్స్ టుడే తెలుగు టీవీ చైర్మన్ నలుకూరి విల్సన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు టైమ్స్ టుడే ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్ని ఆఫీసర్స్ క్లబ్ Guntur లో ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ ఛానల్ యాజమాన్యానికి, చైర్మన్ గారు శ్రీ ఎన్ విల్సన్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మారుతున్న ప్రపంచంలో అత్యంత వేగంగా మీడియా కూడా వ్యాప్తి చెందుతున్న తరుణంలో ఈ ఛానల్ ద్వారా నిజమైన ఆధారిత పూరిత వార్తలను ప్రసారం చేయాలని, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేయాలని, సమాజంలో జరుగుతున్న ప్రతి ఒక్క అంశాన్ని కూడా ప్రజలకు అత్యంత వేగంగా, అత్యంత నాణ్యతగా కూడిన వార్తలు ప్రసారం చేయాలని కాంక్షిస్తున్నాను. అట్లాగే ఈ ఛానల్లో పనిచేసే వారందరి సిబ్బందికి, ఛానల్ యజమాన్యానికి మరోసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.